ఏం పేరు పెద్ద మంచి? ఏం పేరు?
గఫూర్ అన్న, కోడెల గఫూర్, కోడెల గఫూర్,
గబ్బూరా? కోడల గబ్బూరా? ఏ ఊరు?
రేమట,
మండలం?
కర్నూలు మండలం,
కర్నూలు మండలమా? జిల్లా?
కర్నూలు జిల్లా.
కోడలు ఎన్ని పట్టుకొచ్చినావు?
డెబ్బై తెచ్చినాం.
డెబ్బయా? ఏమన్నా అమ్మితరా?
ఏవో రెండు జతలు పోయినాయి అంతే, ఏం పోయి
అంతేనా?
నష్టాలు. తినేస్తువా? అది లేపుకొని పట్టుకో మరి. అవి రెండు జతలు కాక రెండు జతలు పట్టుకో. అడుగన్నా అడుగు అడుగు.
అడగండి అన్ని అమ్మినావా?
అడుగు.
నలభై నలభైకి ఐదు కాడ వస్తుంది.
సైజు కొంచెం దూడు కాదు
అది నా రెండు ఏమో నాలుగు ఉందంటే
నాలుగా ఇది నాలుగు గంటల నీ మంచిగా పట్టుకపోయి మాల్యం మాల్ మాల్యం చూసుకో.
పట్టుకోబట్టే
జాతులు నీకు పుట్టుండి కూడా నిజమేలే, నువ్వు చెప్పేది కరెక్ట్, నాకు అర్థమవుతుంది. చెప్పు. రోజు మొన్న నేను కాదంటున్నా, నేను రావంటున్నా. సైజు ఏమున్నా సైజు చూసుకుని అనుకో. నేను అక్కడెక్కడ పోతలే నా
పైన పట్టుకురాండి. ఇంకా
అక్కడ పోయిన ఇక్కడ పోయినా ఏంది లేక. ఆ పాప ఇటు ఆపు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, అక్కడ పట్టు, అటు ముందర పట్టు బాబా.
ఇది పట్టుకరా కదరా. ఎవ ఎవరు
ఇంకా అడుగు అడుగు ఉండాలి, ఇంకా అడుగు అడుగు. ఫస్ట్ పందెం కొట్టాలా, ఫస్ట్ పందెం కొట్టాలా, ఏమనుకోవడం పందెం ఐదు తినాల ముందు తినాల
పట్టుకరా
మరి ఫోన్ పడేది నువ్వు మరి పందానికి వస్తాయి, ఏం సైజుకి వస్తాయి, పనులేసి లేవు.
కొన్పాడు.
మూడు మూలు పైన ఉన్నాయి ఇప్పుడే. అరవై ఇంచుల కొంచెం తక్కువ ఉన్నాయి, యాభై తొమ్మిది ఆ మధ్యలో ఉన్నాయి.
నువ్వు పడతాలే, మొబైల్కి వస్తాలే కానీ నువ్వే బ్లాక్ వస్తా. వాడు తెగితేనే నువ్వు తెలవడా?
మళ్ళా ఈ సంవత్సరం ఫస్ట్ ప్రైజ్ కొట్టాలా.
అది కొడతావో మనం ఇంటికి వెళ్ళే గ్యారంటీ లేదా?
చెప్పు.
అరవై మట్టుగా అది సో
తొంభై నాలుగు పట్టుకుంటావా? యాభై కాంచి ఆడుకుంటూ రావాలా, ఎందుకంటే ఎద్దులు పెరిగి పెరిగి పడిపోతాయి. యాభై కాంచి ఆడుకుంటూ రావాలా. ఎద్దులను గుర్తుపట్టాడు మీ అడగడమే సరదాని.
వాయిదా వీడియో అడుగు.
ఒక్క పారి రెండోసారికి ఎద్దు దిగాలి, లేకుండా వాడు విడిచిపెట్టిపోవాలా.
ఆరోగ్యంలో
ముప్పైకి ఇస్తావా యాభైకి ఇస్తావా, మేము దొంగతనం చేసుకొచ్చినావా?
యాది వీడియో యాది ఇదే నీది.
సరుకును పట్టుకొని అడుగు. పది మాట్లాడకూడదన్నా, నువ్వు కొనాలా నేను అమ్మాలా, అది ఉండాలా. గట్ల అడుగు రాదు. పట్టుకో.
చెప్తే కదా తొంభై పట్టుకున్నావా?
డెబ్బై లోపల చెప్తావా?
డెబ్బై కాదు, నువ్వు ఎనభై అంటే అయ్యాను. మళ్ళా నువ్వు డెబ్బై లోపల ఎందుకు కనపడావు? మళ్ళా ఎనభై అంటే అయ్యాం. అంతే అంతేలే, అట్టే కేవాకు సన్నాసి కొనుక్కో, సన్నాసివి దాందేముంది, తప్పేముందిలే.
ఇప్పుడు ఏవా డెబ్బై లోపల ఎంత ముఖ్య చేస్తావు?
తొంభై లోపల లేవు, తొంభై లోపల లేవంటే మళ్ళీ అట్టనే అంటావు.
అట్టుగా డెబ్బైకి ఇస్తావా?
తొంభై లోపల లేవు. లారీలో దిగినా ఇంటికి పోయి కొంచెం మేపు తిని పైకి అడిగి ఎద్దు శుభ్రం చేసినా కనపడుతుంది. పని చేసి లేవు. ఏందనుకున్నావు? నేను సైజు కూడా ఎత్తలేను. నా మాల రావు నీకు. పని చేస్తాయి బంగారు సార్.
ఎవరు ఓనా ఎద్దులు?
గొల్ల మరుసువారా?
ఆ?
గొల్ల మరుసు
మండలం
గోనియన్ల
గోనెగండ్లనా? జిల్లా
కర్నూలే.
కర్నూలేనా? ఎన్ని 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 పట్టుకొచ్చినావు? ఎన్ని పట్టుకొచ్చినావు?
రెండే.